హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్రంలో ఇక అక్టోబర్ 1వ తారీఖున కూడా వచ్చేసింది. నెల 1వ తారీఖున వస్తుందంటే ప్రతి ఒక్కరికి కూడా గుర్తుకు వచ్చేది ఈ సామాజిక భద్రతా పెన్షన్లు. కాబట్టి మనకు ఈ భద్రతా పెన్షన్ల ద్వారా రేపటి రోజున ఎవరెవరికి ఎంతెంత డబ్బులు అనేటువంటిది చేతికిస్తారు, అసలు ఎవరికి డబ్బులు అనేటువంటిది రాదో ఈ వీడియోలో అయితే పూర్తి వివరాలు మీకు అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అదేవిధంగా మీరు పెన్షన్ డబ్బులు అనేటువంటిది ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, నెక్స్ట్ గత నెలలో ఎవరైతే పెన్షన్స్ తీసుకోకుండా ఉంటారో అటువంటి వాళ్ళందరికీ సంబంధించి ఈ నెలలో మనకు 2 నెలలది కలిపి డబ్బులు అనేటువంటిది చేతికి ఇస్తారా ఇవ్వరా, దాని మీద కూడా మీకు అందరికీ ఫుల్ క్లారిటీ అనేటువంటిది అయితే ఇస్తాను. సో ఇది ఇలా ఉంటే మనకు కొత్త పెన్షన్ల కోసం కూడా చాలామంది ఎదురు చూస్తున్నారనమాట. 50 సంవత్సరాల పెన్షన్స్. ఈ 50 సంవత్సరాల పెన్షన్స్కు సంబంధించి ఇదివరకే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ నెల నుంచి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మొదలు పెట్టాలి. ఈ వెరిఫికేషన్స్ కావచ్చు, నెక్స్ట్ అదేవిధంగా అప్లికేషన్ ప్రాసెస్ అంటే దరఖాస్తు ప్రక్రియ కావచ్చు, ఈ మొత్తం కూడా మనకు అక్టోబర్ నెల నుంచి అయితే స్టార్ట్ చేయమని అయితే అధికారులకు చెప్పున్నారు. ఇవి ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, దీనికి దరఖాస్తులు అనేటువంటిది ఏ విధంగా చేసుకోవాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనేటువంటివి ఏమిటి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను మీకు అందరికీ. ఓకేనా? ముఖ్యంగా మీరు వీడియోని ఎండ్ వరకు చూసేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసేయండి. అలాగే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అలానే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చినట్లయితే మనకు ప్రతి నెల 1వ తారీఖున వస్తుందనగా గుర్తుకు వచ్చేది ఏంటి అని చూసుకుంటే సామాజిక భద్రత పెన్షన్లు. సో ఈ యొక్క అర్హులైనటువంటి పెన్షన్ లబ్ధిదారులకు రేపు 1వ తారీఖున అక్టోబర్ 1వ తారీఖున ఉదయాన్నే 5:30 నుంచి అయితే ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేశారు. రేపు పొద్దున్నే ఈ 5:30 నుంచి వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ అనేటువంటిది పంపిణీ చేయాలంటూ తెలియజేస్తూ వచ్చారు. సో ఇక చూసుకుంటే ఇవాళ రోజున అంటే ఒక రోజు ముందుగానే ఆ డబ్బులు అనేటువంటిది బ్యాంకుకి వెళ్ళి ఆ డబ్బులు అనేటువంటి దాన్ని విత్డ్రా చేసుకొని తీసుకొచ్చి పెట్టుకోవాలంటూ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి పొద్దున్నే మీకు మీ ఇంటి దగ్గరికి ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం అధికారులు ప్రతి నెల ఏ విధంగా ఇస్తున్నారో సో రేపు ఈ నెల కూడా ఆ యొక్క డబ్బులు అనేటువంటిది అయితే అదే విధంగా ఇస్తారనమాట. మీకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల ఏ విధంగా స్లిప్స్ అనేటువంటి పంపిణీ చేసి ఆ స్లిప్ బేస్ చేసుకొని మీకు ఇస్తున్నారు. ఈ నెల కూడా అదే విధంగా అయితే ఇవ్వటం జరుగుతుంది. సో ఇదిలా ఉంటే చాలా మందిని కూడా మనకు పెన్షన్ల లిస్టులో నుంచి అయితే తొలగించేస్తారనమాట. ఇప్పటి నుంచే మనకు తొలగించారు. అంటే కొత్తగా ఈ యొక్క అక్టోబర్ నెల నుంచి తొలగించినటువంటి వాళ్ళెవరికి కూడా పెన్షన్స్ రావు అంటూ చెప్పారు. కాబట్టి వాళ్ళెవరికీ కూడా రేపటి రోజున పెన్షన్స్ అనేటువంటిది ఇవ్వరు అనమాట. సో అది ఎవరెవరికి ఇవ్వరని చూసుకున్నట్లయితే ఎవరైతే బోగస్ పెన్షన్స్ తీసుకుంటూ దొంగ సర్టిఫికెట్స్ ముద్రించి అవన్నీ కూడా పెట్టి గత ప్రభుత్వం నుంచి ఎవరైతే తీసుకుంటూ ఉంటున్నారో ఈ యొక్క వికలాంగ పెన్షన్ కావచ్చు, వితంతు పెన్షన్ కావచ్చు, ఇలాంటివి. ఓకేనా? ఈ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా వెరిఫికేషన్స్ చేసి మనకు తొలగించేశారు. సో వాటికి సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ నెలాఖరులో మనకు మరలా కూడా రీవెరిఫికేషన్ చేపిస్తామంటూ చెప్పారు. ఆ రీవెరిఫికేషన్స్ చేశాక కంప్లీట్గా మళ్ళీ రెండోసారి కూడా తెలుస్తుంది. ఆ కంప్లీట్గా అయితే తొలగిస్తారనమాట. అది మరలా కూడా ఫేక్ అని తెలిసినట్లయితే. ఇక అటువంటి వాళ్ళు ఎవరికి కూడా రేపు 1వ తారీఖున ఇవ్వబోయేటువంటి పెన్షన్స్ అనేటువంటిది ఇవ్వరు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో మీరైతే వెళ్ళొద్దు ఆ యొక్క పేర్లు అనేటువంటి తీసేసినటువంటి వాళ్ళకు సంబంధించి. దీనికి సంబంధించిన లిస్ట్ అనేటువంటిది మనకు గ్రామ వార్డు సచివాలయం అధికారుల దగ్గర అయితే ఉంటుంది వాళ్ళ యొక్క వెబ్సైట్లో. సో మీరు అక్కడికి వెళ్ళి అయితే చెక్ చేసుకోవచ్చు, ఏమని మా నేమ్ లిస్ట్లో ఉందో లేదో, మాకు రేపు పెన్షన్ అనేటువంటిది ఇస్తారో ఇవ్వరో అని మీరైతే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో కాబట్టి మీరు ముందుగా అయితే ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. మనకు ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్కు సంబంధించిన వెబ్సైట్లో లిస్ట్ అనేటువంటిది ఏ విధంగా ఇస్తారయ్యా అని చూసుకున్నట్లయితే మీరు నేమ్స్ వైజ్గా అయితే చెక్ చేసుకోలేరనమాట ఆ లిస్ట్లో. సో ఏ విధంగా అంటే ఓవరాల్గా ఇస్తారనమాట ప్రతి డిస్టిక్కి. అంటే ఆ డిస్టిక్లో ఇంత పర్సెంటేజ్ పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు, ఇంతమంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళకి ఇంత డబ్బులు అనేటువంటిది ఖర్చు అవుతుంది ప్రతి నెల. సో ఆ విధంగా అయితే లిస్ట్ అనేటువంటిది అయితే ఉంటుంది. పర్టికులర్గా ఒక పర్సన్ నేమ్ ఉండి వాళ్ళు ఈ పథకానికి ఎలిజిబుల్ కాదా, వాళ్ళకి రేపు పెన్షన్ డబ్బులు అనేటువంటిది ఇస్తారా ఇవ్వరా అని అయితే అక్కడ మెన్షన్ చేస్తున్నారు అనమాట. సో కాబట్టి మీరు క్లియర్ కట్గా తెలుసుకోవాలి అనుకుంటే మీ గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళి అధికారులను సంప్రదించినట్లయితే వాళ్ళైతే చెప్తారు మీ నేమ్ లిస్ట్లో ఉందా లేదా అని. ముందుగా అయితే ఈ పని అయితే చేసుకోండి. ఓకేనా? సో ఇక రేపటి రోజున 5:30 నుంచి అయితే మనకు డబ్బులు అనేటువంటిది పంపిణీ చేస్తారు. సో ఇక దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా త్వరగా వచ్చి పెన్షన్ అనేటువంటిది అయితే తీసుకుని త్వరగా అయితే వెళ్ళిపోండి. లేదు అనుకుంటే మనకు ఇంకొక ఆప్షన్ పెట్టేశారనమాట రీసెంట్గానే. పెన్షన్ అనేటువంటిది మీరు ప్రస్తుతానికి ఏ ప్రాంతంలో నివసిస్తున్నారో ఆ ప్రాంతానికే ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇది నాకు తెలిసి చాలా మందికి కూడా తెలుసున్నది అనుకుంటున్నాను. సో మీరు ఇక ప్రతిసారి కూడా ఆ ఊరు నుంచి ఈ ఊరికి వచ్చి పెన్షన్ అనేటువంటిది తీసుకువెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. మీరు ఆ ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది పెట్టుకునేస్తే మీరు ఏ ప్రాంతంలో నివసిస్తున్నారో ఆ ప్రాంతంలోనే పెన్షన్ అనేటువంటిది అయితే తీసుకునేయచ్చు అనమాట. మీకు ఇది చాలా ఈజీగా అయితే ఉంటుంది, సులభంగా అయితే ఉంటుంది, మీరు కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు అనమాట. ఓకేనా? సో కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ట్రాన్స్ఫర్స్ అయితే పెట్టుకోండి. మీరు అక్కడి నుంచి ఇక్కడికి ప్రతి నెల కూడా వస్తూ పోతూ మీకు టైం వేస్ట్ కదా. సో అందుకనే ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది అయితే పెట్టుకునేసేయండి. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే మనకు అక్టోబర్ 1వ తారీఖు నుంచి అయితే ఈ పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ కావచ్చు, అదేవిధంగా దరఖాస్తు ప్రక్రియ కావచ్చు, మొత్తం కూడా స్టార్ట్ చేయమని అధికారులకైతే హెచ్చరించారనమాట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. చూద్దాం మనకు ఈ యొక్క అధికారులు ఈ పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్స్, ఈ యొక్క దరఖాస్తు ప్రక్రియ ఏ తేదీ నుంచి అయితే స్టార్ట్ చేస్తారో కంపల్సరీగా అయితే మనకు అక్టోబర్ నెల నుంచి అయితే స్టార్ట్ చేస్తారు. అదేవిధంగా అక్టోబర్ నెలలో మరొక 2 పథకాలు అనేటువంటివి కూడా రాబోతున్నాయి అనమాట మహిళలకు సంబంధించి ప్రత్యేకించి. సో దాని మీద నేను సపరేట్గా వీడియో చేసి మీకు అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మనకు ఓన్లీ పెన్షన్లకు సంబంధించి మాత్రమే దీంట్లో అయితే చెప్తున్నాను అనమాట. ఇక ముందు ముందు రోజుల్లో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మన ఛానల్ నుంచి అయితే మీకు అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకునేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసేయండి. Thanks for watching this one.